శనగలు ఇవి శుభ్రంగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టాను. ఇప్పుడు ఈ శనగల్ని మంచినీళ్ళతో కడుక్కోవాలి నీట్గాను. నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఇవి కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే నీళ్ళు, శనగలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ వెలిగించేసి ఒక మూడు విజిల్లు రానివ్వాలి. ఇప్పుడు మరొక కుక్కర్లో ఒక కప్పు బియ్యము ఈ దద్దోజనం చేయటానికి బాగా శుభ్రంగా కడిగేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. బియ్యం కడిగిన తర్వాత ఇదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. నేను ఆల్రెడీ కొలిసి పెట్టాను. అలాగే అరకప్పు పాలు పాలు వేసి ఉడకబెడితే టేస్ట్ అనేది బాగుంటుంది దద్దోజనానికి. ఇవి ఒక గంట పాటు నాని బాగా మెత్తగా ఉడికింది. ఇది మరొక బౌల్లో వేసుకోవాలి.
మూడు విజిల్ వచ్చేలాగా ఉడికించుకోవాలి.
అన్నం వేడి మీద ఉన్నప్పుడే బాగా ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే దద్దోజనం బాగుంటుంది. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక ఆవాలు, అలాగే పోపు దినుసులు, అలాగే జీడిపప్పు ఇవి కొంచెం వేయించుకోవాలి లైట్గా. ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసి ఇంగు వేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోండి. పోపు అంతా వేగిపోయింది కదా, ఈ పోపుని ఇందులో వేసుకోవాలి. పెరుగు మంచి తీయటి పెరుగు వేసుకోవాలి, పుల్లగా ఉండకూడదు. అలాగే అల్లం ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి రైస్ మొత్తం. పెరుగు తక్కువ పడితే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర కప్పు వేస్తున్నాను.
దానిమ్మ గింజలు కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర. ఇంతేనండి, దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు తురిమి. ఈ దసరాకి అమ్మవారి నవరాత్రుల్లో ఇలా దద్దోజనం చేసుకొని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
మూడు విజిల్లు వచ్చినాయి. ఈ చారు వేస్ట్ చేయొద్దు, మనం చారు పెట్టుకుంటే బాగుంటుంది టమాటా వేసుకొని. చారుకి కావాల్సినవి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిట్పట్లాడాక శనగపప్పు అలాగే మినపప్పు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలా. ఇందులో కొంచెం అల్లం ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే ఎండుమిర్చి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక పావు స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులో ఉడికించిన శనగలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొద్దిగా ముందే వేసి ఉడకబెట్టాం కాబట్టి ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుంటే కొబ్బరి ఒక్క నిమిషం కలుపుకోవాలి ఇలాగా. అలాగే కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది తొందరలోనే. అలాగే రెండు ప్రసాదాలు తయారైతే అయినాయండి. ఈ దసరాకి అమ్మవారికి నైవేద్యాలు అయితే ఇలా చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.